బిషప్ అజర్యా గారి పూర్తి పేరు శామ్యూల్ అజర్యా. థామస్ వేదనాయకం గారి దంపతులకు ఆగస్టు పదిహేడు పద్దెనిమిది వందల డెబ్భై నాలుగులో తమిళనాడులో జన్మించారు. తండ్రి దైవ సేవకుడు. అజర్యా గారు బాల్యము నుంచే భక్తి జీవితం జీవించి డిగ్రీ వరకు చదివారు. చిన్నతనం నుండి సువార్త ప్రకటనలో ఎంతో ఆసక్తిగా పాల్గొనేవారు. ఎడ్ల బండి మీద ప్రయాణాలు చేస్తూ సువార్తను అనేక ప్రదేశాలలో ప్రకటించారు. జీవితంలో క్రమశిక్షణ లేకపోవటం గొప్ప పాపమని తలంచి తను క్రమశిక్షణ కలిగి ఉండి ఇతరులను క్రమశిక్షణగా ఉండాలని కోరేవారు. వేదనాయకం బిషప్ అజర్యా భారతీయ సువార్తికుడు, ఆంగ్లికన్ కమ్యూనియన్ యొక్క మొదటి భారతీయ బిషప్. వీరి పరిచర్యను గమనిస్తే పంతొమ్మిది సంవత్సరములకే యంగ్ మెన్స్ క్రిస్టియన్ అసోసియేషన్లో సువార్తికుడయ్యాడు. భారతీయ క్రైస్తవుల సువార్త ప్రచారము ఆనాడు లేకపోవడం వల్ల సువార్త విస్తారంగా ప్రకటించబడుటకై ఇండియన్ మిషనరీ సొసైటీని పంతొమ్మిది వందల మూడులో మరియు inter denominational national missionary society of ఇండియాను పంతొమ్మిది వందల ఐదులో ప్రారంభించి విస్తారంగా సువార్త ప్రకటనకు ప్రయాసపడ్డాడు. పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఆంగ్లికన్ మతాధికారిగా అభిషేకించబడి తన పరిచర్యను డోర్నకల్లో ప్రారంభించారు. పంతొమ్మిది వందల పన్నెండులో క్రొత్తగా ఏర్పడిన డోర్నకల్ డయోసిస్కి మొదటి బిషప్గా అభిషేకించబడినాడు. తెలుగు భాషను నేర్చుకుని గుడారాలలో ఉండి దూర ప్రాంతాలకు సైకిల్పై వెళ్ళి సువార్తను కరపత్రికలతో పంచి విస్తారంగా సువార్త ప్రకటించారు. తన బిషప్ బాధ్యతలను ఒకవైపు ఎంతో శ్రద్ధగా నిర్వహించడంతో పాటు సువార్త పరిచర్యపై ప్రత్యేక ఆసక్తిని కనపరిచారు. క్విట్ ఇండియా సమయంలో మహాత్మా గాంధీ గారు క్రైస్తవ మిషనరీలను కలిసినప్పుడు అజరయ్య గారితో ఇలా అన్నారట, మీరు సాంఘిక సేవలో విద్యా వైద్య పరిచర్యలు, అనాథ శరణాలయాలు నడిపించండి, కానీ క్రీస్తును ఏకైక రక్షకుడని ప్రకటించకండి అని బిషప్ అజరయ్య గారికి హితోపదేశం చేశారట. తరువాత అజరయ్య గారు గాంధీ గారికి సమాధానంగా, ప్రియమైన గాంధీ గారికి మీరు కోరినట్లు క్రీస్తును ప్రకటించకుండా కేవలం సాంఘిక సేవలే చేయండి అనడం ఎలా ఉందంటే ఇంజిన్ లేకుండా రైలు బండి నడిపించండి అని చెప్పినట్లుంటు చెప్పినట్లుందని బదులు సమాధానం రాశారట. వృద్ధాప్యంలో తన డెబ్భైవ ఏట జనవరి ఒకటి పంతొమ్మిది వందల నలభై ఐదున దేవుని శాశ్వత రాజ్యంలో ప్రవేశం చేశారు. ఇప్పుడు మన మాట ఏమిటి? సువార్తను ప్రకటిస్తూ ఉన్నామా? సువార్తను ప్రకటిద్దాం, అనేకులను పరలోకంకు నడిపిద్దాం.